Kadapa జిల్లా ఒంటిమిట్ట ఆలయ ప్రాంగణంలో అన్నమయ్య జిల్లా కళా బృందం పీఠాధిపతి జయశంకర్ ఆధ్వర్యంలో దాదాపు నలభై మంది కళా బృందం రామ భజన చేస్తుండగా ఆలయ సెక్యూరిటీ సిబ్బంది అభ్యంతరం వ్యక్తం చేస్తూ బలవంతంగా మైకులు లాక్కున్నారు. దీంతో ఆగ్రహించిన కళా బృందం నిరసనగా ఎండలో ఆలయం ఎదుట రోడ్డుపై కూర్చొని భజన చేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ. ఒక్కొక్కరు ఐదు వేలు పదివేలు పెట్టుకొని ఛార్జీకి వస్తే జేఈఓ వీరబ్రహ్మం గారు నేను వేదిక ఎప్పించా మైక్ ఎప్పించా అని పదిసార్లు మాట తప్పాడు.